మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గత పదేళ్లుగా అధికారం అనుభవించిన హరీష్ రావ్ అధికారం కోల్పోయిన అక్కస్తో, ఎందుకంటే గత పదేళ్లలో విచ్చలవిడిగా నియోజకవర్గంలో హరీష్ రావ్ మరియు అతని అనుచరులు ఇష్టానుసారంగా దోచుకొని దాచుకున్నారని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, గత వారం రోజులుగా హరీష్ రావ్ అండ్ అతని భజన బ్యాచ్ మొత్తం ఇక్కడ ఉన్న రంగనాయక సాగర్ నీళ్ల మీద రాజకీయాలు చేస్తున్నారు. ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులపై చిత్తశుద్ధి లేదని మాట్లాడుతున్నారు. అయ్యా హరీష్ రావ్, ప్రాజెక్టు నిర్మించి కాలువలు తవ్వకుండా మోసం చేసిన చరిత్ర నీది. కేవలం నీ బీఆర్ఎస్ నాయకుల భూముల్లో నుంచి కాలువలు పోతే వాళ్ళు భూములు కోల్పోతారనే ఉద్దేశం కొద్దీ నీ బీఆర్ఎస్ నాయకుల భూములు కాపాడడానికి ప్రాజెక్టు నిర్మించినావు. కానీ ఆ ప్రాజెక్టు కూడా అక్రమంగా సరైన నష్టపరిహారం ఇవ్వకుండా రైతులను మోసం చేసి భూములు గుంజుకొని రెండు ప్రాజెక్టులు నిర్మించడం బాగానే ఉంది. కానీ ఏదైతే మండలంలో నియోజకవర్గంలో మండలంలో ఉన్న అన్ని చెరువులకు కాలువలు తవ్వకుండా మోసం చేసిన చరిత్ర నీది. ఎందుకంటే అది కూడా భూములు కోల్పోతారు, నీ కేవలం నీ కార్యకర్తలు నీ నాయకులు భూములు కోల్పోతారనే ఉద్దేశం కొద్దీ నువ్వు ఇలా కాలువలు తవ్వలే. ఇవాళ లేఖలు లేఖల డ్రామాలు ఆడుతుండేనే హరీష్ రావ్ దాదాపు ఇరవై ఐదు ఏళ్ళుగా ఏడికి పోయినా ఆహా సిద్దిపేట చూడు, ఓహో నా సిద్దిపేట చూడు. సిద్దిపేటలో ఏముందా? ప్రాజెక్టులు తప్ప ఒక పక్క ప్రాజెక్టులు, ఇంకో పక్క పొలాలు ఎండిపోవడం మొత్తం. మా ఇప్పుడు ఎందుకు రైతులు కాలు అడ్డం పెడితే నీళ్ళు వారాలని మాట్లాడినావు కదా, మరి ఎందుకు వారతలేవు? ఎందుకు ఎండిపోతున్నాయి పొలాలు? గత ఏడెనిమిది సంవత్సరాల్లో మొత్తం ఎండిపోతూనే ఉన్నాయి కదా. మరి ప్రాజెక్టులు ఏం పని చేస్తున్నట్టు, ఏ చెరువు పని చేస్తుంది? గత పదేళ్ళుగా ఎవరైతే కొంతమంది అధికారులను నయాన్న భయాన్న ఇచ్చి బెదిరించుకొని లేదా ఈయన దోచుకున్నట్టు వాళ్ళకు కూడా దోచిపెట్టి ఈయన మనుషుల్లాగా ఎవరైతే ఉన్నారో అధికారులు ఇరిగేషన్ కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్లో హరీష్ రావు మనుషులు ఇంకా కూడా కొనసాగుతూనే ఉన్నారు. ఇది మా పార్టీ అధిష్టానానికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విన్నవించినాం. వారిని అడ్డు అడ్డు పెట్టుకొని ముందుగానే ఈ లేఖల పేరుతో డ్రామాలు ఆడుతున్న హరీష్ రావు. దాంట్లో భాగంగా ఏదైతే రంగనాథ్ సార్ నీళ్లున్నాయో, ఇగో గతంలో నీ పార్టీ నీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీ సారు కేసీఆర్ ఏదైతే ఫామ్ హౌస్లో పండుకున్నాడో ఆ కేసీఆర్ బర్త్డే నాడు ఇగో చూపిస్తున్నా, రెండు వేల ఇరవై ఒకటి పదిహేడో నెల కేసీఆర్ బర్త్డే రెండో నెల పదిహేడో తారీఖు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నీళ్లు వదిలేటోళ్ళు. అదే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇగో ప్రతిసారి ఒకటో నెల జనవరి ఇరవై నాలుగు తారీఖు నీళ్ళు వదిలిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఈరోజు రైతుల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏది ఆలోచన చేసినా రైతుల కోసం చేస్తుంది, రైతుల బాగు కోసం చేస్తుంది. ఇలా మా పార్టీ అధికారంలోకి వచ్చినాక చాలా కాలువలు మేము క్లియర్ చేయించడం జరిగింది. ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి, సంబంధిత మినిస్టర్ గారితో మాట్లాడి. హరీష్ రావు మాత్రం నీళ్ళు ఇస్తారనేది ఏదైతే సంబంధిత అధికారులతో తెలుసుకుంటాడు. ఏ నీళ్లు రేపో మాపో నీళ్ళు ఇస్తారని తెలుసుకొని లేఖల డ్రామాలు నాలుగు గోడల మధ్యలో కూర్చొని పెన్ను పేపర్ పట్టి లేఖలు రాస్తున్నా కాంగ్రెస్ వాళ్ళు నీళ్ళు ఇడతలేరు, రైతులపై చిత్తశుద్ధి లేదని కనబడుతుంది. హరీష్ రావు రెండు ఏళ్లుగా మీరు గత ప్రభుత్వంలో ఇచ్చిన కంటే నెల రోజులు ముందే నీళ్లు ఇచ్చిన చరిత్ర మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, మొత్తం ఎంటైర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు మొత్తం నీ మీద విసుగు చెంది ఉన్నారు. మొన్న నువ్వు అనుకుంటున్నావేమో సర్పంచులంతా గెలిచిరని. అయ్యా హరీష్ రావు, నీ నీ పార్టీ సింబల్ మీద ఎక్కడ గెలవలే సర్పంచులు. వాళ్ళ వ్యక్తిగత చరిష్మా కొద్దీ ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళను నయాన్నో భయాన్నో పదో పరకో ఇచ్చి ఖర్చైన పైసలు నువ్వు దోచుకొని దాచుకున్న పైసలు ఇచ్చి ఇలా నీ పార్టీలో చేర్చుకొని నియోజకవర్గం మొత్తం క్లీన్ స్వీప్ చేసిందని మాట్లాడుతున్నావు. రేపు వచ్చే ఎంపీటీసీ ఎన్నికల్లో చూపించు, చిత్తు చిత్తుగా ఓడిపోతున్నావు హరీష్ రావు. నీ కథ కూడా స్టార్ట్ అయింది. ఇంకా అబద్ధాలు చెప్పుకొని బతుకుదామంటే నీ అబద్ధాలను నియోజకవర్గ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. వచ్చే ఎన్నికల్లో తప్పకుండా నీకు ఎంపీటీసీ ఎలక్షన్లో పార్టీ సింబల్ వస్తుంది. పార్టీ సింబల్తో పోటీ చేసి దమ్ముంటే అప్పుడు ప్రజాక్షేత్రంలో తెలుసుకుందాం హరీష్ రావు. రైతులకు ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ రైతులకు కానీ చిన్న కోడూరు మండల రైతులకు కానీ నేను తెలియజేసేది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై చిత్తశుద్ధితో ఉంది. రేపు మరో రెండు రోజుల్లో నీళ్లు ఇడవబోతుంది. దయచేసి బీఆర్ఎస్ నాయకులు రెచ్చగొట్టే ఆలోచన చేస్తుర్రు. వాళ్ళ మాటలు నమ్మొద్దు. వాళ్ళకంటే ముందే ఆలోచన చేసి రైతులపై ఆలోచన చేసి పొలాలు ఎండిపోతాయనే ఉద్దేశం కొద్దే వారు గత వాళ్ళ ప్రభుత్వ హయాంలో కంటే ఒక నెల రోజుల ముందే, లాస్ట్ రెండు సంవత్సరాలు మేము ముందే నిలిచినాం. ఇప్పుడు కూడా రేపు మాపు మేము మినిస్టర్ గారితో మాట్లాడినాం, మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గారితో, మినిస్టర్ గారితో అందరం కలిసి మాట్లాడినాం. రేపు మాపు నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. రైతులారా, హరీష్ రావు అబద్ధాలను నమ్మి మోసపోకండి. ఈ బీఆర్ఎస్ నాయకులు రెచ్చగొట్టి పబ్బం గడుపుకుందామని చూస్తున్నారు. దయచేసి వీరి మాటలు నమ్మొద్దని నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.